శ్రీ గురుభ్యో నమః. నా పేరు వి కృష్ణమూర్తి, మా ఆవిడ పేరు ఉచిత, మాది ఖమ్మం అండి. మేము స్వామివారి వీడియోస్, అయ్యగారి విశేషాలు ఇన్స్టాగ్రామ్ ద్వారా చూసి బాగా సంతోషంతో, నమ్మకంతో ఇక్కడికి వచ్చి ఒక సంకల్పం చేసుకోవడానికి ముడుపు కట్టాము. ముడుపు కట్టిన నెల రోజుల లోపలే మా కోరిక నెరవేరింది. దానికి సంతోషంతో మళ్ళీ స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ ఒక మారు మళ్ళీ ముడుపు కట్టడానికి వచ్చాము. జై నరసింహ.
కల్పవృక్ష నరసింహస్వామి వారు 750 సంవత్సరాల క్రితం సాక్షాత్ లక్ష్మీ నరసింహస్వామి వారు రంగాచార్య స్వామి వారికి ఇచ్చినటువంటి సాలగ్రామం ఎం ఎం కామైతే చిత్తం తత్తం ప్రాప్నోతి నిశ్చయమని మన కుటుంబానికి ధర్మబద్ధమైనటువంటి సంకల్పం మనదైతే, మన కుటుంబానికి సంబంధించిందైతే, మన యొక్క కుటుంబం ఎదుగుదలకు సంబంధించినటువంటి సంకల్పం అయితే తప్పకుండా అనతి కాలంలోనే ఆ సంకల్పాలన్నింటినీ కూడా నెరవేర్చేటువంటి దేవదేవుడు. అందులో ఈ కల్పవృక్ష నారసింహ పరబ్రహ్మణే నమో.